పాడుతున్నప్పుడు మీరు పాట కలిసి పాడండి. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. చెల్లికుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ, అన్నకుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, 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 యేసయ్యా. సిలువ నెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ, సిలువ నెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
దయచేసి బైబిల్ పల్లవి పాడదాము. భలే భలే మాట, బంగారు మాట, బైబుల్లో మాట, యేసు మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబుల్లో మాట, యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట. భలే భలే మాట, బైబుల్లో మాట, యేసు మాట. దేవుని వాక్యంలోనికి మనము సరి చేసుకునే ముందుగా యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు. మూడు వచనాన్ని మొట్టమొదటిగా చదువుదాం. యోహాను సువార్త ఇరవై ఒకటి మూడు. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు దోణి చాలు చాలు. ప్రేమగల మా తండ్రి, మీరే ఆహారాన్ని పంచిపెట్టినప్పుడు విరిచి వడ్డించి వడ్డించినప్పుడు తిని తృప్తి పొందారు అని రాయబడింది. ప్రభా, మేము నీ ఇచ్చిన ఆహారము ద్వారా, వాక్య ఆహారము ద్వారా తిని తృప్తి పొంది సరిచేసుకునే భాగ్యం దయచేయమని యేసు క్రీస్తునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎక్కడ ఎర్త కొట్టింది, చాలా సంతోషం. అయితే ఇరవై ఒకటవ యోహాను ఇరవై ఒకటో అధ్యాయంలో పేతురు యొక్క దిగజారిపోయే జీవితం మనకు కనబడుతుంది. పేతురు మనకు తెలుసు. మరి లైట్లు ఆపేయండి, పర్లేదు, ఇక్కడ ఒకటి ఉంచి మిగతా.
అయితే పేతురు జీవితంలో తను ప్రభువుని వెంబడించిన వాడే, ప్రభువుని ఎరిగినటువంటి వాడు, అన్ని విషయాల్లో ముందుగా ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ చూస్తే పేతురు బ్యాక్ స్లైడింగ్ అంటారు. బ్యాక్ స్లైడింగ్ అంటే వెనుకంజే వేయటం, వెనక్కి వెళ్ళిపోవడం. దేవుడు నమ్మిన వ్యక్తి ఒక వ్యక్తి వెనక్కి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో ఈరోజు ఒక ఐదు విషయాలు దేవుని వాక్యంలో చూస్తా పోతే, దేవుడిని వదిలేసి మరలా లోకంలో కానీ వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అనే విషయం గురించి ఒక ఐదు విషయాలు చూద్దాం. మొట్టమొదటిది యోహాను సువార్త ఇరవై ఒకటి మూడు చదువుదాం. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, చాలు. మొట్టమొదట పేతురు చెప్పిన మాట, నేను చేపలు పట్టబోదును. ఏ చేపలు అయితే దేవుని కొరకు విడిచిపెట్టాడో పేతురు దేవుడు ఎలా పిలుచుకున్నాడు? ఎప్పుడు పిలిచాడు పేతుర్ని చెప్పండి? చేపలు పట్టుకున్నప్పుడు ఏమని పిలిచాడు? నన్ను వెంబడించండి అన్నాడు. సరే ప్రభా, ఆ చేపలు ఆ వల వదిలేసి ప్రభువుని వెంబడించాడు. ఒకసారి అన్నాడు, ప్రభా నీ ప్రాణానికి నా ప్రాణమే అడ్డేస్తానన్నాడు. అవసరమైతే నేను ముందు ఉంటాను, నీ కొరకు ప్రాణం ఇవ్వాల్సి వస్తే. ఇలా చెప్పిన పేతురు ఇప్పుడు మరలా ఏ వల వదిలేశాడో, ఏ వృత్తి వదిలేశాడో అదే వృత్తిలోనికి, అదే మరలా చేపలు పట్టుకోవడానికి ఏం చేశాడు? ఎందుకు అలా జరిగింది? ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాడంటే తన జీవితంలో నేను అనే స్వభావం, నేను ఆ మాట ఉంది. ఇరవై ఒకటి యోహాను యోహాను ఇరవై ఒకటి మూడు
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని
చాలు. నేను అనే మాట తన జీవితంలో పడగొట్టేసింది. నేను అనే మాట తన జీవితంలో వెనకంజ వేసేటట్లు ఎప్పుడైతే మన జీవితంలో నేను నేను మాట్లాడగలను, నేను చేయగలను, నేను లేకపోతే అవదు అని అనుకుంటామో మనం ఏమవుతున్నట్లు చెప్పండి? పడిపోతున్నట్లు, వెనక్కి వెళ్ళిపోతున్నట్లే ఆ మాటకు అర్థం. నేను అనే మాట అది గర్వముతో కూడింది అని మనము ఒక వ్యక్తి ఎక్కడ తప్పిపోతాడు అంటే ఎక్కడ తప్పిపోతాడంటే హృదయంలో తప్పిపోతాడు. ఎక్కడ?
ఇప్పుడు నేను అనే స్వభావం పేతురికి ఎక్కడొచ్చింది? హృదయంలో వచ్చింది. చదువుదాము కీర్తన తొంభై ఐదు పదో వచనం. కీర్తన తొంభై ఐదో అధ్యాయము పదో వచనం. కీర్తన తొంభై ఐదు పది.
నలభై ఏండ్ల కాలము ఆ ఆ తరుము వారి వలన నేను విసిగి వారు హృదయమును తప్పిపోవు ప్రజలు,
ఆ వారు హృదయంలో తప్పిపోవు ప్రజలట. ఒక వ్యక్తి
వారు నా మార్గములు తెలుసుకొనలేదు అనుకుంటుంది.
వాళ్ళు ఎక్కడ తప్పిపోయారు? హృదయంలో తప్పిపోతారు. ఒక వ్యక్తి ఎక్కడ తప్పిపోతాడంటే హృదయంలోనే ఎక్కువగా తప్పిపోయేది. ఎందుకంటే హృదయం అనేది ఎవరికి కనబడదు. హృదయం ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవరూ లేరు, ఒక దేవుడు తప్ప. కనుక పేతురు తన జీవితంలో అనుకుంటున్నాడట మనసులో, నేను నేను చేపలు పడతా, చూడండి, కాకపోతే నేను ఎలా పడతాను, నేను చేపలు పడతా, నేను చేపలు పడతా. సరే, చేపలు పడడానికి బయలుదేరిన పేతురు ఏమైనా సాధించాడా? అదే వచనంలో ఆ రాత్రి ఏమీ పట్టలేదు. మూడు యోహాను సువార్త ఇరవై ఒకటి మూడులో ఏముంది? ఆ రాత్రి ఏమీ పట్టలేదు. నేను అనుకుని వెళ్ళాడు కదా, నేను అనుకుని వెళ్ళిన పేతురికి ఏమైనా దొరికిందా? ఏమీ దొరకలే. కనుక ఈ నేను అనే మాట చాలా ప్రభ చాలా ప్రమాదము మన జీవితంలో. నేను అనే మాట, నేను చేయగలను అనేది మనం ఎప్పుడూ అనకూడదు. హృదయం యొక్క తలంపుల్లో మనిషి తప్పిపోతున్నాడు. కనుక చాలామందికి చాలా గర్వం ఉంటుంది, నేను ఇది చేయగలనని. కనుక దే దేవుడు మనకి ఏది ఇచ్చినా సరే దేవుడిని బట్టి మనం అతిశయించాలి. ఏం చేయాలి? దేవుడు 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 అండి, దేవుడు అండి, ఇది ఉందా నాకు, ఇది ఉందా దేవుడు అండి, నాకు ఈ వాయిస్ ఇచ్చాడా, నాకు ఇది తలంత ఇచ్చాడా దేవుడు అనే పదాన్ని ముందు, దేవుడు అనే పదం ముందు పెట్టి నేను అనే పదము ఎక్కడ పెట్టాలి? వెనక ఉండాలి. మనమేం చేస్తాము? నేను ముందు ఉంటాను, వెనక్కి దేవుడు ఉంటాడు. కుదరదు, ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా పడిపోతాం. అందుకే పౌలు జీవితంలో నేను అనే మాట సిలువ వేశాడు. నేను కాదు అన్నాడు. చాలా దగ్గరలో పౌలు ఏమన్నాడు? నేను కాదు, నా యందున్న దేవుని కృపే ప్రయాసపడింది నేను కాదు, పరిచర్య చేసింది నేను కాదు, ఆ ఇంత గొప్పగా తిరిగింది అనేకులు చేసింది నేను కాదు, నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలనే అన్నాడు. ముందు దేవుడిని పెట్టాలి, మనము తర్వాత ఉండాలి. కనుక మొట్టమొదట నేను చేపలు పట్టబోదును అన్నాడు. అక్కడ ఏమయ్యాడు? ఫెయిల్ అయిపోయాడు. కనుక బ్యాక్ స్లైడింగ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే మొట్టమొదట తప్పిపోతారు. బ్యాక్ స్లైడింగ్ అంటే అర్థం ఏంటి?
బ్యాక్ స్లైడింగ్ అంటే ఏం చెప్పాను? వెనక్కి వెళ్ళిపోవడం, వెనక్కి చూడడం. నాగట మీద చేయి పెట్టి వెనక్కి తట్టు చూసేవాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడు. కనుక వెనక్కి చూసేది కాదు మన జీవితం, ముందుకు వెళ్ళేది వెనక్కి. అందుకే మన పాట వెనకంజ వేయక అనే పాట మన దీంట్లో ఉంటుంది కదా. ఆకాశమందు నీ ఉండగా నేను ఎవరికి భయపడను, నీవి లోకములో నాకుండగా నేను దేనికి భయపడను. అందులో ఒక చరణం ఒకటి ఉంటుంది, వెనకంజ వేయక అనే చరణం కింద లైన్లో ఉంటుంది. చూసారా? ఈరోజు మన జీవితంలో ఎన్నిసార్లు ఈ సంవత్సరం వెనకంజ చేసామో. ప్రార్థనకి వెనకంజ, వాక్యం వినడానికి వెనకంజ, దేవుని పనికి వెనకంజ. ఇప్పుడు దేవుడికి ఇష్టమా? వెనకంజ వేసేవారితో దేవుడు ఇష్టపడతాడా? ఇష్టపడ్డు, బాధపడతాడు. ఎన్నిసార్లు మనం బాధ పెట్టాం. కనుక బ్యాక్ స్లైడింగ్, వెనకంజ వలన ఏమవుతుందంటే తప్పిపోతాము. రెండోది ఏమవుతుంది చదువుదాం. ఒక వ్యక్తి వెనకంజ చేస్తే ఆ వ్యక్తి ద్వారా ఇంకొకరు కూడా పాడైపోతారు. చూడండి యోహాను సువార్త ఇరవై ఒకటి మూడు.
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదము.
అనగా వారు మేము కూడా వస్తామన్నారు. ఏమన్నారు వాళ్ళు? ఏమనాలి? పేతురు నువ్వు వెళ్తే వెళ్ళు, మేము మాత్రం దేవుడిని వదలం. చేపలు పట్టిన వాళ్ళకి కొన్నిసార్లు వస్త్రాలు ఉండవు. సముద్రం చేపలు పట్టే వాళ్ళకి వస్త్రాలు కూడా ఉండవు. ఎందుకంటే అది సముద్రం, ఎక్కడ ఎవరు ఉండరు, చూడరు. అంటే వాళ్ళు చేపలు పట్టే విధానం చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు ఉన్న వాతావరణం కూడా భయంకరంగా ఉంటుంది. పేతురు వదిలేశాడు దేవుడి కొరకు. నాకు చేపలు వద్దు, నాకు వాళ్ళు వద్దు అన్నాడు. నిన్నే వెంబడిస్తాను అన్నాడు కదా. కానీ దేవుడిని సిలువ వేస్తున్నప్పుడు మూడు సార్లు బొంకాడు. అదే తప్పిపోయిన స్థితి. పేతురు వెళ్ళడమే కాదు, పేతురు అన్నాడు నేను చేపలు పడతాను అంటే వాళ్ళేమన్నారు? మేము కూడా వచ్చేస్తామన్నాడు. ఒకడు తప్పిపోతే ఇంకోటి ఏమవుతుంది? ఒక గొర్రె చూడండి, ఒక గొర్రె వెళ్ళింది అనుకో, మిగతా గొర్రెలన్నీ అనవసరం. అది ఎక్కడికి వెళ్ళినా అనవసరం. ఒక లోయలోకి వెళ్తుందా, అగ్నిలోకి వెళ్ళిపోతుందా, అనవసరము. ఈ గొర్రెలు కూడా ఏం చేస్తాయి? అందుకే మనల్ని ఒక పేరు పెట్టాడు, తప్పిపోయిన, కొత్త పాట వచ్చింది, తప్పిపోయిన గొర్రెను నేనైతే నా కొరకు, దేవుడు ఎక్కువ పాడుతున్నాడు పాట, నా కొరకు నిరీక్షించే. మనం తప్పిపోయిన వారం.
హృదయంలో తప్పిపోయినటువంటి వారం, హృదయంలో ఆలోచనలో తప్పిపోయినటువంటి వారం, ప్రవర్తనలో తప్పిపోలేదా? మాటలో తప్పిపోలేదు. ఎన్నిసార్లు ఏ విషయంలో తప్పిపోయినా ప లే తెలియదు, కానీ మాటలో మాత్రం ఏమైపోతాం మనం? ఈజీగా తప్పిపోతాం. రోజుకు ఒక్కసారైనా కదా, అవునా కాదా? మాటలో ఎవరో ఫాస్ట్గా ఒక మా మాట ఇసిరేస్తాం అంతే, అది ఎవరో మనం ఆలోచించం. కానీ మాట విషయంలో తప్పిపోకూడదు. కనుక ఈ విధంగా ఎన్నో విషయాలు ఉన్నాయి. కనుక మేము కూడా మేము కూడా నీతో వస్తాం, మేము కూడా వస్తాం. మనము ఒక వ్యక్తికి మాదిరిగా ఉండాలి. మనం ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి ప్రార్థన చేస్తాడు. మనం తప్పుడు పని చేస్తే ఇంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా ఏం చేస్తారు? మనం ఇంట్లో మమ్మీ ఏం చేస్తే డాక్టర్ కూతురు కూడా ఏమంటది? మా మమ్మీ నేను కూడా అంటది. అంటే అర్థం ఏంటి? మనం ఏం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా అదే చేస్తారు. కనుక పేతురు చేపలు పట్టడానికి వెళ్తే వాళ్ళు అన్నారు, మేము కూడా వచ్చేదమనిరి, వచ్చేదాం, మేము కూడా వస్తాం. ఎంత విచారం చూడండి. ఒక వ్యక్తి తప్పిపోతే ఇంకొక వ్యక్తి కూడా తప్పిపోయే అవకాశము ఉంది. ఇది చాలా జాగ్రత్త. మూడోది చూడండి, బ్యాక్ స్లైడింగ్ వలన, అంటే వెనకంజ వేయడం వలన విఫల ఫెయిల్యూర్ వస్తుంది. ఇరవై మూ ఇరవై ఒకటి మూడు, యోహాను ఇరవై ఒకటి మూడు.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ రాత్రి ఏమీ పట్టలేదు.
చూడండి, వెనకంజ జీవితం వలన ఏమైనా పట్టారా? దేవునికి విరోధంగా ఉండి ఏం చేశారా? ఒక్క చేప పట్టలేదంట. అందుకే నాకు విరోధముగా ఉండి మీరు ఏమి, నాకు వేరుగా ఉండి, నాకు వేరుగా ఉండి, యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో మనకు ఆ మాటలు కనబడతాయి. నాకు వేరుగా ఉండదు, దేవునికి వేరుగా ఏ పని చేయొద్దు. దేవుణ్ణి అడిగే చేయాలి, దేవునికి ఇష్టమైతే చేయాల. చాలాసార్లు కొంతమంది దేవుని పని చేయరు, ముందుకి చేసిన వాళ్ళని చేయనివ్వరు. బైబిల్ ఉంది, నాతో కూడా సమకూర్చిన వాడు చెదరగొట్టేవాడట. అది భయంకరమైన మాట. నాతో కూడా ఎవరినైతే గొర్రెలను సమకూర్చట్లేదో ఆటోమేటిక్గా ఆ వ్యక్తి వల్ల ఏమవుతున్నాయి? గొర్రెలు చెదిరిపోతాయంట. మనం ఏం చేయాలి? చెదర చెదిరిపోయిన వాడిని ఏం చేయాలి? సమకూర్చాలి. కానీ సమకూర్చబడిన వాడిని ఒక మాట ద్వారా, ఒక ప్రవర్తన ద్వారా, నేను ఒక దగ్గర విన్నాను, ఎందుకు రావట్లేదు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి మాట వల్లే ఆ వ్యక్తి రావట్లేదంట. చూసారా? ఒక ఒకటేనండి, మన ప్రవర్తన ద్వారే వస్తారండి. మన ప్రవర్తన ద్వారా పది మంది వచ్చిన వాళ్ళు నిలబడాలన్నా మన ప్రవర్తనే. వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి అన్నామనుకో ఏమవుతుంది?
వాళ్ళు వచ్చిందే బాధతో రావచ్చు, దుఃఖంతో రావచ్చు, ఏ సమస్యలతో వచ్చి రావచ్చు. వచ్చిన వాళ్ళకి మనం ఏం చేయాలి? ఒక్క పలకరించి పలకరిస్తే ఎలాగుంటుంది? అబ్బా ఇక్కడ నాకు దేవుని ప్రేమ ఉంది. అక్కడ ఆ రోజు నాటుకుపోతారు, మరి వెళ్ళరు వాళ్ళు. వచ్చిన రోజే ఒక ప్రమాదం ఎదురైంది అనుకో, ఎలా ఉంటుంది? సంఘం అంటే ఆదరించేదండి. దేవుని సంఘం అంటే ఏం చేస్తుంది? కనుక మనం వచ్చిన వాళ్ళని ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళని పలకరించి వాళ్ళ కొరకు వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలి. అది దైవ లక్షణం, దేవుని బిడ్డలకుండే లక్షణం. వచ్చినోడ్లే ఎవడో కొత్త వాడులే అని చెప్పి మనం పట్టించుకోకుండా ఉండకూడదు. కనుక గుర్తుపెట్టుకోవాల్సింది మూడోది, తన జీవితంలో మూడో లక్షణం ఏంటి? ఏమీ పట్టలేదు, ఖాళీ దోణి, చేపలు పట్టలేదు, నష్టపోయాడు, ఫెయిల్యూర్. దేవునికి వ్యతిరేకంగా ఉంటే జీవితాలు ఫెయిల్ అయిపోతాయి, ఏది అవదు, ఏ పని చేసినా అవదు. చెప్తున్నాను కదా, దేవునికి వ్యతిరేకంగా ఉండి నేను ఈ పని చేస్తాను, ఈ పని చేస్తాను, ఈ పని చేస్తాను అంటే ఏది సక్సెస్ కాదండి. ఏదైనా అవుతుందా? ఏమి సక్సెస్ అవ్వదు. దేవునికి మొదటి స్థానం. అందుకే సామెతలు పదహారు మూడులో రాయబడింది, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలం. మరి ఎందుకు సఫలం అవ్వట్లేదంటే పొరపాట్లు మనలో ఏదో ఒకటి ఉంది. ఏది చేద్దామన్నా అది అవ్వట్లేదు, ఏది చేద్దామన్నా ఏది చేయడం అది సక్సెస్ అవ్వట్లేదంటే కారణం ఏంటంటే ప్రాబ్లం మనలోనే ఉంది. మూడు విషయాలు బ్యాక్ స్లైడింగ్ వల్ల అంటే వెనకంజ వేయడం వల్ల కలిగిన నష్టం ఏంటి? ఒక వ్యక్తి హృదయంలో తప్పిపోతాడు. రెండోది ఏం చేస్తాడు? తను తప్పిపోవడమే కాదు, ఇంకొంతమందిని తప్పిపోవడానికి మనోడే కారణమైపోతాడు. మూడోది ఏం చెప్పాను? నష్టపోతాడు, ఫెయిల్యూర్, ఫెయిల్యూర్. నాలుగోది ఇంకా ఏం జరుగుద్ది చదువుదాము. యోహాను సువార్త ఇరవై ఒకటి నాలుగు.
సూర్యోదయం అవుచుండగా యేసు ధరణి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
యేసుక్రీస్తుని గుర్తుపట్టలేదంట. ఇది అంత విడ్డూరం అండి. మూడున్నర సంవత్సరాలు ఆయనతో పాటు ఉండి ఆయన గుర్తుపట్టకపోతే ఎలా ఉంటుంది? ఎక్కడో చూశాను అన్నట్లు ఉంటుంది. ఎలా ఉంటే ఎలా ఉంటుంది? ఆయనతో పాటు తిరిగారు కదా, ఆయనతో పాటే మరి జీవించారు కదా, ఆయన చేసిందంతా అనుభవించారు కదా, ఆయనకు రొట్టెలు ఇవ్వలేదా? ఇవన్నీ మర్చిపోతారా? పోనీ ఆయన ఏమైనా చిన్న చిన్నగా తిరిగాడా? గొప్ప కార్యాలు చేశాడా? మర్చిపో మర్చిపోయారు వీళ్ళు. ఏమంటున్నారంటే గుర్తుపట్టలేదంట, గుర్తుపట్టలేదంట. అక్కడ రాయబడింది కదా, ఏం ఏం చేశాడు? గుర్తుపట్టలేదు. ఆ శిష్యులు ఏం చేయలేదు? యేసును, ఆయన యేసుని గుర్తుపట్టలేదంట. విచారం అంటే ఒక వ్యక్తి వెనకంజ వేస్తే దేవుడి కార్యాలు గుర్తుపట్టలేడు. దేవుని కార్యాలు ఎలాంటివి ఉంటాయో గుర్తుపట్టలేడు. నా మాట అర్థమైందా? అంటే ఏమొచ్చింది ఇక్కడ? యేసును గుర్తుపట్టలేని గుడ్డితనం వచ్చేసింది.
గుర్తుప ఆత్మీయ గుడ్డితనం. అందుకే నువ్వు నువ్వు గుర్తుపట్టలేకపోతే దాన్ని ఏమంటారు? ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాడు అనుకో, గుర్తుపెట్టావా అంటే లేదండి ఎవడో గుర్తు రావట్లేదు అంటే ఆడికే ప్రాబ్లం ఉంది బ్రెయిన్లో, మర్చిపోతున్నాడని అంటారు కదా. కాన్షియస్లో ఉంటే గుర్తుపడతాం, అన్కాన్షియస్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే అంటే అనారోగ్యం ఏదో ఉంది. ఆత్మీయ అనారోగ్యం దేవుని బిడ్డలకి ఈరోజు ఎక్కువ ఉంది. గుర్తుపట్టలేదా? దేవుడినే గుర్తుపట్టలేని స్థితి. అందుకే ప్రకటన గ్రంథంలో ఈ దీన్ని ఏమంటారు? గుడ్డితనం అంటారు. ప్రకటన మూడో అధ్యాయం చదువుదాము, పద్నాలుగు పదిహేను. ప్రకటన మూడు పద్నాలుగు.
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమేన్ అనువాడును, నమ్మకమైన సత్యసాక్షియు, దేవుని సృష్టికి ఆద్యుడైన వాడు చెప్పు సంగతులు ఏమనగా, ఈ క్రియలను ఎరుగుదును.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
ఉమ్,
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
ఉమ్,
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నిర్దేశించుచున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. పదిహేడు. నీవు దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడును, గుడ్డివాడును.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, సిగ్గుపరుడవై ఉన్నావని చెప్పగా.
ఆ ఎక్కడుంది? ఇక్కడ ఉంది కదా, గుడ్డివాడట. ఎవరు? ఇక్కడ రాయబడిన సంఘము. ఈ సంఘము గురించి చెప్తున్నమాట. గుడ్డి సంఘం, గుడ్డివాడైపోయాడు. దేవుడిని అసలు ఈ గుడ్డితనం తీసిందే దేవుడు. అందుకే అంతే కదా. మన లోకంలో గుడ్డితనంతో బతికితే యుగ సంబంధమైన దేవత మనకు మనోనేత్రానికి గుడ్డితనం కలుగజేస్తే తీసింది ఎవరు? దేవుడే. అన్ని చూడగలుగుతాం. దేవుడు ఆత్మీయ నేత్రాలు దేవుడు ఇచ్చాడు, అర్థం చేసుకోగలము. వాక్యం అంటే మనకు అర్థం అవుతుంది, వాళ్ళకి అర్థం కాదు. అర్థమైందా? మరి ఈ గుడితనం తీసివేస్తే మళ్ళీ ఆయన గుర్తుపట్టలేని స్థితి అంటే మళ్ళీ గుడితనం ఎలాగొచ్చిందంటే ఆయనకు వ్యతిరేకమైపోయాం, ఆయన్ను వెంబడించే వాళ్ళు వెనకంజ వెనక్కి వెళ్ళిపోయాం మనం. సంవత్సరాలు జరుగుతున్నప్పుడు మనం ఆత్మీయంగా ముందుకు.